కేజీబీవీలకు సంబంధించిన కీలక అప్డేటు. నిన్న ఒక జీవో అయితే గవర్నమెంట్ నుంచి రావడం జరిగింది. పంతొమ్మిది కేజీబీవీలకు సంబంధించి టెన్త్ క్లాస్ వరకు ఉన్న పంతొమ్మిది కేజీబీవీలను ఇంటర్మీడియట్ వరకు అప్గ్రేడ్ చేస్తూ నిన్న జీవో ఇచ్చారు. దానికి సంబంధించిన వివరాలే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. మన టెలిగ్రామ్ ఛానల్ ఉంది, అందులో జాయిన్ కాండి. అందులో కీలక అప్డేట్స్ అయితే వస్తుంటాయి, ఎడ్యుకేషన్కి సంబంధించిన కీలక అప్డేట్స్ అయితే వస్తుంటాయి. ఖచ్చితంగా టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ కాండి, డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. పంతొమ్మిది కేజీబీవీలో అప్గ్రేడ్ ఈ ఏడాది నుంచి ఇంటర్ విద్య ప్రారంభం. నాగర్ కర్నూలు జిల్లాలో తొమ్మిది, వనపర్తిలో ఆరు, గద్వాల్లో నాలుగు, టోటల్గా పంతొమ్మిది కేజీబీవీలను అప్గ్రేడ్ చేస్తూ నిన్న అనుమతి ఇచ్చారు. నూతనంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, అకౌంటింగ్, ట్యాక్స్ కోర్సులు ఈ విద్యా సంవత్సరం నుంచి ప్రారంభం. విద్యారంగంలో రాష్ట్ర ప్రభుత్వం మరో ముందడుగు వేసింది. కేజీబీవీ ఇంటర్మీడియట్ వరకు అప్గ్రేడ్ చేస్తూ విద్యాశాఖ ఉత్తర్వులు జారీ చేసింది. ఇందులో నార్కన్లేమో తొమ్మిది, వనపర్తి ఆరు, జోగులాంబ గద్వాలు నాలుగు కేజీబీవీలు అప్గ్రేడ్ అయినాయి. అంతేకాకుండా ఈ ఏడాది నుంచి అధునాతన కోర్సులు కూడా ప్రవేశపెట్టారు. దీంతో నిరుపేద విద్యార్థులకు నాణ్యమైన బోధన అందనుంది. ఇక వివరాలు చూస్తే నాగర్ కర్నూలు, వనపర్తి, జోగులాంబ గద్వాల జిల్లాల్లో పంతొమ్మిది కేజీబీవీలను అప్గ్రేడ్ చేసిరు. ఓన్లీ నాగర్ కర్నూలు జిల్లాలో తొమ్మిది కస్తూర్బా బాలికల విద్యాలయాన్ని ఇంటర్మీడియట్ వరకు అప్గ్రేడ్ చేసిరు. ఇప్పటి వరకు పదకొండు కేజీబీవీల్లో ఇంటర్మీడియట్ వరకు కొనసాగుతున్నాయి. ఇప్పుడు అప్గ్రేడ్ అయిన తొమ్మిది కలిపితే ఇరవై కేజీబీవీలో ఇంటర్ వరకు విద్య అందిస్తున్నారు. ఈ ఈ తొమ్మిది కేజీబీవీలు ఇప్పుడు అప్గ్రేడ్ అయిన కేజీబీవీలు చూస్తే అచ్చంపేట ఒకటి, పదర, కోడేరు, పెదకొత్తపల్లి, తాడూరు, తిమ్మాజిపేట్, ఉప్పునుంతల, ఊరుకొండ, వంగూరు కేజీబీవీలో ఈ ఇయర్ నుంచి first year inter first year తరగతులు ప్రారంభమైనాయి. ఇక ఆరో తరగతి నుంచి పదవ తరగతి వరకు రెండు వందల మందికి అడ్మిషన్ ఇస్తారు. అదే ఆరో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు మూడు వందల అరవై మంది విద్యార్థినులకు, అమ్మాయిలకు అడ్మిషన్స్ ఇస్తారు. ఇక కొత్తగా అధునాతన కోర్సులు అయితే తీసుకురావడం జరిగింది. పాత కొనసాగుతున్న ఇంటర్మీడియట్ వరకు కొనసాగుతున్న పదకొండు కేజీబీలో ఏడింటిలో ఎంపీసీ, బైపీసీ, సిఈసి వంటి సాధారణ కోర్సులు నిర్వహిస్తుండగా బిజినపల్లి, తెలకపల్లి, కల్వకుర్తి, బల్మూర్ ఈ కేజీబీవీలో సాధారణ కోర్సుతో పాటు ఎంపీహెచ్డబ్ల్యూ వొకేషనల్ కోర్సులు నిర్వహిస్తున్నారు. ఇక జిల్లాలో ఈ విద్యా సంవత్సరం నుంచి అప్గ్రేడ్ పొంది నూతనంగా ఇంటర్ విద్య ఇంటర్ తరగతులు నిర్వహిస్తున్న తొమ్మిది కేజీబీవీలో సాధారణ కోర్సులతో పాటు A I, artificial intelligence, computer science, అకౌంటింగ్ వంటి ఆధునిక సాంకేతిక కోర్సులు నిర్వహిస్తున్నారు. పదర కేజీబీవీలో అకౌంటింగ్ కోర్సును ప్రవేశపెడుతుండగా అచ్చంపేట, కోడేరు, ఊరుకొండ, పెద్దకొత్తపల్లి కేజీబీవీలో కంప్యూటర్ సైన్స్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కోర్సులు ప్రవేశపెట్టారు. ఇక వనపర్తి జిల్లాలో పద్నాలుగు కేజీబీవీలు, మొత్తం పద్నాలుగు కేజీబీవీలు ఉన్నాయి. అందులో ఐదు ఆల్రెడీ అప్గ్రేడ్ అయినాయి ఉన్నాయి, ఇంటర్మీడియట్ వరకు నడుస్తున్నాయి. ఇప్పుడు ప్రస్తుతం ఆరు అప్గ్రేడ్ చేసారు, టోటల్గా పదకొండు అయినాయి. ఈ పదకొండులో ఇప్పుడు అప్గ్రేడ్ అయిన ఈ ఆరు ఏవేవంటే కిల్ల గణపురం, పాన్గల్ కేజీబీవీలో ఇప్పుడు పాన్గల్, కిల్లగన్పూర్, పాన్కల్ కేజీబీవీలో కంప్యూటర్ సైన్సు, ఏఐ, మదనాపురం కేజీబీవీలో ఫార్మా టెక్నాలజీ, కొత్తకోట కేజీబీవీలో అకౌంటింగు, ట్యాక్స్, చిన్నంబావి కేజీబీవీలో బైపీసీ, ఎంఎల్టీ, రేవెల్లి కేజీబీవీలో సిఈసి, ఎంఎల్టీ తరగతులు బోధిస్తున్నారు. ఈ పదకొండు కాలేజీలలో కొత్త కొత్త కోర్సులను అయితే తీసుకురావడం జరిగింది. ఇక జోగులాంబ గద్వాలను చూసుకుంటే మొత్తం పన్నెండు కేజీబీవీలు, ఇప్పటికే ఆరు కేజీబీవీలో ఇంటర్ విద్య కొనసాగుతుంది. ఇప్పుడు నాలుగు కేజీబీవీలు దరూరు, మల్దకల్, కేటిదొడ్డి, ఉండవెల్లి, ఈ నాలుగు కేజీబీవీలకు ఇప్పుడు పర్మిషన్ ఇచ్చారు ఇంటర్ ఫస్ట్ ఇయర్కి సంబంధించి. ఇక ఇటి ఇటిక్యాల, రాజోలిని మాత్రమే అప్గ్రేడ్ కావాల్సి ఉంది అని ఆయన చెప్పిండు. ఈ రెండు మాత్రం అప్గ్రేడ్ కాలే, మిగతా అన్నీ అప్గ్రేడ్ అయినాయి. ఈ పన్నెండింటిలో పది అప్గ్రేడ్ అయినాయి. సో ఇంకా రెండు అప్గ్రేడ్ కావాల్సింది. విద్యావసతికి భరోసా. కేజీబీవీలో విద్యార్థులకు చదువుతో పాటు భోజనం, ఇతర సౌకర్యాలను సమకూరుస్తున్నాం. ఇంటర్ పూర్తి కాగానే విద్యార్థులు ఎంసెట్, నీటు, డిఈసెట్ ప్రవేశ పరీక్షలకు శిక్షణ అందిస్తున్నాం. వృత్తి విద్యా కోర్సులతో పాటు కుట్లు, అల్లికలు, కరాటే వంటి వాటిలో శిక్షణ ఇవ్వడంతో పాటు బాలికలకు భవిష్యత్తులో ఎదురయ్యే సవాళ్లను అధిగమించడానికి ప్రేరణ తరగతులు నిర్వహిస్తున్నాం. శోభారాణి, జీసీడీఓ. కేజీబీవీలకు ఆదరణ పెరుగుతుంది. పేదరికంతో అర్ధాంతరంగా చదువుకు దూరమైన తల్లిదండ్రులకు కోల్పోయిన బాలికలకు కేజీబీవీలో బాసటగా నిలుస్తున్నాయి. రెండు వేల ఐదులో ఏర్పాటు చేసిన కేజీబీవీల్లో మొదట్లో ఆదరణ తక్కువ ఉన్నా ఇప్పుడు ప్రవేశాలు పోటీ పెరిగింది. ఇంటర్ వరకు అప్గ్రేడ్ చేసిన కేజీబీవీలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం నుంచి తరగతులు ప్రారంభించి ఆధునిక సాంకేతిక కోర్సులు నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నాం. రమేష్ కుమార్, జిల్లా విద్యాధికారి, నాగర్ కర్నూలు. మొత్తానికి నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల జిల్లాలో పంతొమ్మిది కేజీబీవీలు అప్గ్రేడ్ చేసిరు. ఇది వీడియో. లైక్ చేయండి.